నా జస్విత, మీకు ఈరోజు ఒక స్టోరీ చెప్పాలా నాన్న?
చెప్పుమా.
ఏం స్టోరీ చెప్పాలి?
డాగ్.
ఓకే, డాగ్ స్టోరీ అయితే చెప్తాను, వినండి. ఒక ఊరిలో ఒక కుక్క ఉండేది. ఆ కుక్కకి 6 కుక్క పిల్లలు ఉండేవన్నమాట. ఉంటే కుక్క పిల్లలు కుక్క బాగా ఆడుకుంటూ తిరుగుతూ ఉండేవి. తల్లి కుక్క పిల్లకు ఒకరోజు ఏం కనిపించిందంటే బావి కనిపించింది అనమాట. బావి కనిపించిందంటే దాని పిల్లలకి ఏమని చెప్తుంది? పిల్లలు అక్కడ బావి ఉంది, అక్కడికి వెళ్తే ప్రమాదము, అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తుంది. ఓకేనా?
ఓకే.
అక్కడికి వెళ్ళకూడదు, మీరు అక్కడికి వెళ్ళినారంటే ప్రమాదం అని చెప్తే కుక్క పిల్లలు సరే అమ్మా వెళ్ళము అని చెప్తాయి. ఒకరోజు వాళ్ళమ్మ పని చేసుకుంటూ ఉంటుంది. పని చేసుకుంటుంటే ఒక కుక్క పిల్ల ఏం చేసిందంటే బావి దగ్గరకు వెళ్ళింది. బావిలో ఏముందో చూద్దామని చెప్పేసి బావి దగ్గరికి అయితే వెళ్ళింది. బావి దగ్గరికి వెళ్ళేసరికి బావిలో తొంగి చూసిందనమాట, ఏముందో అని. తొంగి చూస్తే బావిలో కనిపించింది అనమాట. దాని నీడ దానికే కనిపిస్తుంది బావిలో. ఇప్పుడు ఒకటి బకెట్ తీసుకొని బకెట్లో ఫుల్గా వాటర్ పోసినామనుకో, మన ఫేస్ మనకే కనిపిస్తుంది, తెలుసు కదా ప్రజ్ఞ నీకు ఇది. అలా చేసిందనమాట. పెద్ద బావి కదా, ఆ బావిలో తనని తాను చూసుకునేసరికి అమ్మో బావిలో ఎవరో ఉన్నారే అని అనుకుంటుంది. ఎవరున్నారబ్బా అనేసి అడుస్తుంది అనమాట. బౌ బౌ అని అడుస్తే లోపల ఉండేది, బయట ఉండేది డాగే కదా, లోపల కూడా అదే డాగే. ఇది అరిచేసరికి అది కూడా అరిచినట్టు అనిపిస్తుంది అనమాట. ప్రతిబింబం, రిఫ్లెక్షన్ వలన, ప్రతిబింబం వలన ఏమవుతుంది, ఇక్కడ ఒక కుక్క అరిచేసరికి ఆ కుక్క కూడా బౌ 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 అని అరిచినట్టు వినిపిస్తుంది. ఎవరు అరుస్తున్నారని చెప్పేసి బావిలోకి దుంకుతుంది అనమాట. దుంకి బావిలో పడిపోతుంది. తీయడానికి రాదు కదా. అమ్మ కాపాడండి, అమ్మ కాపాడండి అని అప్పుడు అరుస్తూ ఉంటుందన్నమాట. అరుస్తూ ఉంటే అక్కడ వెళ్తున్న ఒక వ్యక్తి వచ్చి ఏం చేసినాడు, డాగుని కాపాడినాడు. ఏమర్థమైంది నాన్న ప్రజ్ఞ నీకు?
అమ్మ చెప్పడం వినాలి. మీరు కూడా వినండి ఫ్రెండ్స్. అమ్మ చెప్పిన స్టోరీ నచ్చిందా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.